నీకు బైక్ అయిపోతే బైక్ టైర్లు ఎలా వచ్చింది? బైక్ అయిపోతే ఆ టైర్లు ఎలా వచ్చింది? ఇదిగో సెల్ ఫోన్లు ఉన్నాయి. రామచంద్ర యాదవ్ కరేడు ఖర్చు సార్.
బైక్ ఇంజిన్ కొంచెం వాళ్ళు బైక్ మెకానిక్.
సార్ ఏడా ఆయన ఏడి?
అవును, ఎక్కడుంటాడు అతను?
వస్తున్నారు.
రమ్మని ఎంతసేపు పట్టిద్దేమే?
ఏ బాబు, ఇది కొంచెం జాగ్రత్తగా వీడియో. ఎన్ని నెంబర్ ప్లేట్లు వస్తాయో చూడు ఫస్ట్. నాకు నెంబర్ ప్లేట్లు తీయాలి ఫస్ట్ నువ్వు.
ఏండవా? కాదు కాదు, ఇనప సామాన్లు చెక్ చేస్తున్నాను. ఇనప సామాన్లు.
అది కాదా, నువ్వు వస్తువులు సెగ్రిగేట్ చేసుకోవాలా?
మిగతా చెత్త వేరు, వెహికల్స్ వేరు కదా. వెహికల్స్ కాపర్ కొన్నప్పుడు ఖచ్చితంగా ఎవడు అమ్మాడు ఏందని అది రాయాలా.
రేడియేటర్లా?
అవును సార్, అల్యూమినియం రేట్.
వైర్ సార్, ప్యాకింగ్ తీవా, బైక్ రికార్డ్ తీవా.
దీన్ని జాగ్రత్త.
సరే సరే సరే.
నీకేసేవాళ్ళు వ్యాపారస్తులు బళ్ళు వేస్తున్నారంటే ఒప్పుకోరు.
ఉన్నారు వ్యాపారస్తులు.
వాడు దొంగతనం చేసుకొచ్చేస్తే మొత్తం ఎన్ని ఇది చూడు.
ఇదంతా ప్లాస్టిక్ సార్, ప్లాస్టిక్ సార్ మొత్తం.
ఇదంతా ఇదేనా?
మొత్తం ప్లాస్టికే సార్. దాంట్లో
ఎవరైనా నీకు ఇచ్చేటప్పుడు కానీ అది ఏమి ఉండవా?
బిల్లులు ఉంటాయి సార్, ఆడిటర్ దగ్గర ఉంటాయి.
ఆడిటర్
మనం ఎక్కడికి పంపిస్తాం ఆయన.
సైకిల్ ఇది, టైర్లు ఇది రోడ్డు మీద ఇది ఏదైనా ఐరన్. అదే నేను అనేది, రోడ్డు మీద ఉన్న ఐరన్ ఉంది. ఇంకేమైనా కాపర్ వైర్లు?
వైరు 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 కొంటారా మీరు?
అవి అంటే ఏదైనా వేస్టేజ్
వైరు
నేను అనేది మోటార్లు కానీ.
అయితే సార్.
Priyadarshini group of institutions అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత 18 సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, ESC lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. మా కోర్సులు civil, triple E, mechanical, ECE, CSC, CSC artificial intelligent and machine learning, MCA, MBA, MTech, CSC. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.